హాయ్ అండి, కొన్ని యూస్ఫుల్ టిప్స్తోనైతే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. వాళ్ళ డైలీ లైఫ్లో ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన డైలీ లైఫ్లో యూజ్ అయ్యే మంచి మంచి టిప్స్ అయితే ఈ వీడియో చేస్తున్నాను. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూస్ చేస్తారు. ఈ ప్రెషర్ కుక్కర్ని కొంతమంది పప్పు ఉడకబెట్టడానికి కానీ రైస్ వండుకోవడానికి కానీ కామన్గా యూస్ చేస్తారు. మనం ఎంత మంచిగా క్లీన్ చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు విజిల్ అనేది రాదు. సో అలాంటప్పుడు నేను చెప్పిన చిన్న టిప్ అనేది ఫాలో అవ్వండి. మనం ఎప్పుడు కుక్కర్ పెట్టినా కూడా వితిన్ 5 మినిట్స్లోనే విజిల్ అనేది వచ్చేస్తుంది. నార్మల్గా మన కుక్కర్ వాచర్ ఉంటుంది కదా, ఆ వాచర్ ప్లేస్లో ఒక సూది దారం తీసుకొని జస్ట్ ఇలా కింద నుండి పైకి అనేది తీయండి. తీసినప్పుడు అందులో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు అనేది వెళ్ళిపోతుంది. సో మనం నెక్స్ట్ టైం కుక్కర్ కనుక యూజ్ చేసామనుకోండి, వితిన్ 5 to 10 మినిట్స్లోనే మనకి విజిల్ అనేది వచ్చేస్తుంది. పప్పు కానీ రైస్ కానీ తొందరగా ఉడికిపోతుంది. ఇలా క్లీనింగ్ అనేది వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కుక్కర్ అనేది మనం ఎప్పటికీ కూడా రిపేర్ అనేది రాదు. మనం ప్రతిసారి విజిల్ రావట్లేదు పొంగిపోతుందని షాప్కి వెళ్తాం కదా, అలాంటి అవసరం లేకుండా జస్ట్ మనం ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా టైం అనేది సేవ్ అవుతుంది, తొందరగా పప్పు అనేది ఉడికిపోతుంది. I think ఈ టిప్ అయితే యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. మన సెకండ్ టిప్ వచ్చేసరికి మనం కొన్నిసార్లు ఇంట్లో పెరుగునైతే తెచ్చుకుంటాము. పెరుగు తీసుకొచ్చిన తర్వాత ఆ కవర్ని అయితే పడేస్తూ ఉంటాము. అలా వేస్ట్ అని పడేయకుండా ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, దానివల్ల చాలా యూజ్ అనేది ఉంటుంది. మనం పెరుగు మొత్తం తినేసిన తర్వాత ఆ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని ఇలా ఒక సీజర్తో మొత్తం కూడా కట్ చేసుకోవాలి. అందులో కవర్ కొంచెం పెరుగు అనేది ఉంటుంది కదా, ఆ పెరుగుతో మన ఇంట్లో ఏదైనా రాగి వస్తువులు ఉంటాయి కదా, ఆ రాగి వస్తువుల్ని ఈ కవర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, అవి మంచిగా మెరుస్తాయి, మంచి కలర్ అనేది వస్తాయి. నేను వీడియోలో చూపించినట్టుగా ఇంట్లో రాగి చెంబునైతే తీసుకున్నాను. ఆ రాగి చెంబునే మీకు వీడియోలో క్లియర్గా క్లీన్ చేసి అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఏంటంటే ఒక 2 to 3 minutes అనేది మనం గట్టిగా స్క్రబ్ చేసామనుకోండి, అందులో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది, చెమ్మ అనేది మంచిగా మెరుస్తుంది. మన ఇంట్లో ఇదే కాకుండా ఎప్పుడైనా పులిసిపోయిన పెరుగు కానీ పుల్లగా అయిన పెరుగు కానీ ఉంటుంది కదా, ఆ పెరుగులో కూడా ఒక 5 to 10 minutes అనేది నానబెట్టామనుకోండి, తర్వాత మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి కలర్ అనేది వస్తుంది. జస్ట్ ఒక నేను 3 to 4 minutes అనేది గట్టిగా స్క్రబ్ చేయడం వల్లనే కలర్ అయితే ఇలా వచ్చింది. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుంది. ఎందుకంటే నేను మీకు లైవ్లో చేసి చూపిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. నేను కూడా ఫస్ట్ ట్రై చేసేటప్పుడు అనుకున్నాను ఏం వర్కౌట్ అవుతుందో అని, బట్ నేను చేశాను, 100% వర్కౌట్ అయితే అవుతుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఒక టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ తుడుచుకున్నాం అనుకోండి, చెంబు అయితే నీట్గా వస్తుంది. మీకు నార్మల్గా ఫస్ట్ నేను క్లీనింగ్కి ముందు చెంబు అయితే ఏ కలర్లో ఉంది, మొత్తం క్లీన్ చేసిన తర్వాత రాగి చెంబు మొత్తం కలర్ అనేది చేంజ్ అయిపోయింది. దీని తర్వాత మనం వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, చెంబు అనేది మంచిగా మెరుస్తుంది, కలర్ అనేది టోటల్గా చేంజ్ అయింది. మీకు వీడియోలో రిజల్ట్ అనేది కనిపిస్తుంది కదా. నెక్స్ట్ టైం ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా బట్టలు అయితే ఐరన్ చేస్తూ ఉంటారు రెగ్యులర్గా. సో సమ్మర్లో ఏంటంటే స్వెట్ అనేది ఎక్కువ వస్తుంది. మనం బయట తిరిగే వాళ్ళకైతే కంపల్సరీ మార్కెటింగ్ ఫీల్డ్ అలా ఉన్న వాళ్ళకైతే స్వెట్ అనేది ఎక్కువ వస్తుంది కదా. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారనుకోండి, మనకి రోజంతా కూడా బట్టలు మంచి ఫ్రెష్నెస్ అనేది ఉంటుంది, మంచి స్మెల్ అనేది వస్తాయి. ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని మనం రెగ్యులర్గా ఇంట్లో యూస్ చేసే కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ వాటర్లో కంఫర్ట్ అనేది కొంచెం కలుపుకొని ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలి. దాన్ని బాగా షేక్ చేసి మనం బట్టలు అనేది ఐరన్ చేస్తాం కదా, ఐరన్ చేసే దానిపైన ఇలా స్ప్రే చేసి అలానే ఒక 2 మినిట్స్ వదిలేసి తర్వాత కనుక మనం ఐరన్ చేసామనుకోండి, బట్టలు అనేది మంచిగా ఐరన్ అవుతాయి. అలాగే బట్టల నుండి మంచి స్మెల్ అనేది వస్తుంది. డే మొత్తం కూడా బట్టలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, కంపల్సరీ ఇంట్లోనైతే ట్రై చేయండి. మినిమం ఒక 8 to 9 hours వరకు అయితే డ్రెస్సెస్ అనేది మంచి ఫ్రెష్నెస్ అనేది ఇస్తుంది. సమ్మర్లో ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. బయటికి వెళ్ళి ఈ స్వెట్ వల్ల స్మెల్ అనేది వచ్చేస్తుంది, అలా రాకుండా ఈ కంఫర్ట్ స్మెల్ అనేది వస్తుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఫోర్త్ టిప్. మన ఇంట్లో కొంతమంది కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్కి అయితే ట్యాబ్లెట్స్ యూస్ చేస్తారు కదా, యూస్ చేసిన తర్వాత ఇలా ట్యాబ్లెట్ షీట్స్ అనేది వేస్ట్ అనేది పడేస్తుంటాము. బట్ వీటితో చాలా యూజెస్ అయితే ఉన్నాయి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను దానివల్ల యూజ్ ఏంటి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ట్యాబ్లెట్ షీట్స్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా నేను 2 టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్ కవర్స్ అయితే తీసుకున్నాను. అవి ఏంటంటే ట్యాబ్లెట్స్ కవర్లు చాలా రఫ్గా ఉంటాయి కదా, సో అందుకనేసి నేను వాటిని చాలా చిన్న పీసెస్ అనేది కట్ చేసుకున్నాను. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే మిక్సీ జార్స్ ఉంటాయి కదా, ఆ జార్స్ అనేది కొన్నిసార్లు షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. మనం ఏదైనా గ్రైండ్ చేసినా కూడా అస్సలు గ్రైండ్ అవ్వవు. ఇలా చేశారనుకోండి మనం మిక్సీ బ్లేడ్లు అనేది చాలా షార్ప్గా అవుతాయి. మనం కొత్తగా కొన్నప్పుడు ఎంత షార్ప్గా ఉన్నాయో సేమ్ అంతే షార్ప్ అవుతాయి ఈ టిప్ కనుక ఫాలో అయితే. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పీసెస్ అన్నీ కూడా మనం మిక్సీ జార్లో తీసుకొని ఈ పీసెస్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసి, అలాగే రా సాల్ట్ ఉంటుంది కదా, మనం ఇంట్లో యూస్ చేసే దొడ్డు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పుని కూడా కొంచెం అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని కలిపి కనుక మిక్సీ చేసామనుకోండి, అందులో ఉండే ట్యాబ్లెట్ షీట్స్లో రఫ్నెస్ అనేది ఉంటుంది కదా, దానివల్ల బ్లేడ్స్ అనేది చాలా అంటే చాలా షార్ప్ అవుతాయి. మనము 1 వీక్ 15 డేస్కి ఒకసారి కనుక ఇలా ఈ టిప్ అయితే చేసామనుకోండి, బ్లేడ్స్ అనేది మనకి ఏది వేసినా సరే వెంటనే మెదిగిపోతాయి. బ్లేడ్స్ అనేది మనం కొత్తగా కొన్నప్పుడు ఎంత షార్ప్గా ఉంటాయో అంతే షార్ప్గా ఉంటాయి. నేనైతే జస్ట్ ఒక 1 మినిట్ అనేది బ్లెండ్ చేశాను. చూడండి, ట్యాబ్లెట్ షీట్స్ కూడా చిన్న చిన్నగా పీసెస్గా అయిపోయాయి. మనకి బ్లేడ్స్ కూడా ముందు కన్నా చాలా షార్ప్గా అవుతాయి. I hope tips అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం ఇంట్లో రెగ్యులర్గా ఈ సింక్ని అయితే యూస్ చేస్తాము. అంటే కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు కూడా ఇదే సింక్లో బౌల్స్ అనేది క్లీన్ చేస్తాం కదా, అలాంటప్పుడు కొన్నిసార్లు సింక్ నుండి అయితే స్మెల్ వచ్చేస్తుంది. మనం వేరే బౌల్స్ క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. జస్ట్ మనం ఇంట్లో యూస్ చేసే బేకింగ్ సోడా కొంచెం వేసుకోవాలి, అలాగే కొంచెం సాల్ట్, అలాగే మనం వాడి పడేసిన లెమన్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనం రసం తీసేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదా, దాంతో జస్ట్ ఇలా సింక్లో గట్టిగా రుద్దామనుకోండి, అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ కానీ ఏదైనా పురుగులు అలా ఏదైనా ఉన్నా కూడా అంతా కూడా జిడ్డు అనేది జస్ట్ 1 మినిట్లో వదిలిపోతుంది. నెక్స్ట్ టైం మనం యూస్ చేసినా కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ చేసుకున్నాం అనుకోండి, సింక్ నుండి మనకి ఎలాంటి స్మెల్ కానీ ఎలాంటి పురుగులు అలాంటిది అయితే రాదు. ఈ సింక్ క్లీనింగ్కి అడిషనల్గా పౌడర్స్ కానీ లిక్విడ్స్ కానీ ఏమీ అవసరం లేకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వస్తువులతోనే జస్ట్ 1 మినిట్లో మనం ఈజీగా సింక్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనే అనుకుంటున్నాను. మన బయటికి వెళ్ళి వందలు వందలు పెట్టి లిక్విడ్స్ తేనవసరం లేకుండా జస్ట్ 1 మినిట్లోనే మన ఇంట్లో ఉండే సాల్ట్, సోడా, లెమన్ ఈ మూడింటిని యాడ్ చేసి కనుక మనం క్లీన్ చేసామనుకోండి, మనకి వెంటనే క్లీన్ అనేది అయిపోతుంది. చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అనేది ఎప్పటికీ కూడా రాదు. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గోధుమ పిండి, బియ్యం పిండి అనేది కామన్గా వాడుతుంటాం కదా. సో మనం ఏంటంటే అవి కేజీల కొద్దీ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ డేస్ ఉన్నాయనుకోండి, అవి తొందరగా పురుగు పట్టేస్తాయి. సో పురుగు పట్టిన పిండిని అయితే మళ్ళీ మనం రీయూజ్ అనేది చేసుకోలేము. సో అలా పురుగు పట్టకుండా జస్ట్ మినిమం ఒక 6 మంత్స్ వరకు అయితే ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ పురుగు పట్టకుండా మనకి ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, ఆ టిష్యూ పేపర్లో కొంచెం సాల్ట్ అంటే దొడ్డుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ని అందులో వేసి గట్టిగా మూట కట్టి ఆ పిండి మధ్యలో పెట్టామనుకోండి, మనకి మినిమం 6 మంత్స్ వరకు అయితే అందులో పురుగు పట్టడం కానీ గడ్డలు కట్టడం కానీ తెల్ల పురుగు నల్ల పురుగు అలాంటిది అయితే ఏమీ రావు. 100% ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. ఎప్పుడు మా ఇంట్లో నేను ఇలానే చేస్తాను. మినిమం 6 to 7 months వరకు అయితే పిండి అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా చపాతీ తింటున్నారు కదా, సో మినిమం 5 kgs అయితే తెచ్చి అలా స్టోర్ చేసుకుంటున్నారు కదా. సో ఇలా చేశారనుకోండి, మనకి గోధుమ పిండి అనేది అస్సలు పురుగు అనేది పట్టదు. మనం ఎప్పుడు చపాతీ చేసుకున్నా కూడా జల్లెడ పట్టాల్సిన అవసరం లేకుండానే ఈజీగా డైరెక్ట్గా చపాతీ అనేది చేసుకోవచ్చు. జస్ట్ ఇలా గాలిపోకుండా గట్టిగా చుట్టి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఏదైనా చుట్టామో అనుకోండి, అందులో గాలిపోదు కాబట్టి మనకి పురుగు పట్టడం కానీ ఉండలు కట్టడం కానీ అలా ఏమీ ఉండదు. మనం ఈవెన్ ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయట స్టోర్ చేసుకున్నా సరిపోతుంది. కంపల్సరీ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మన డైలీ లైఫ్లో కామన్గా యూజ్ అయ్యే టిప్సే. నేను చెప్పిన వస్తువులన్నీ కూడా ప్రతి ఒక్కరు డైలీ లైఫ్లో వాడే వస్తువులే. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం రోజు ఇంట్లో అన్నం అయితే వండుకుంటాం కదా, కొన్ని కొన్నిసార్లు అది కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో ఎప్పుడు తెల్లగా పొడి పొడిగా రావాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం బిర్యానీకి కానీ పులిహోరకి కానీ రైస్ వండాలి అంటే కంపల్సరీ పొడి పొడిగా రావాలి. అప్పుడు ఏంటి అంటే మనం రైస్ కడిగి పక్కన పెడతాం కదా, పక్కకు పెట్టిన తర్వాత అందులో కొంచెం ఒక స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కనుక వేసి కలిపి మనం రైస్ అనేది వండాము అనుకోండి, అప్పుడు తెల్లగా వస్తుంది, మనకి పొడి పొడిగా వస్తుంది. మనకి పులిహోర కానీ బిర్యానీ కానీ ఇలా రైస్ వండామనుకోండి మనకి పర్ఫెక్ట్ అనేది వస్తుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం కొంతమంది గంజి వంపే అలవాటు అయితే ఉంటుంది రైస్లో. సో నేనైతే రెగ్యులర్గా గంజి అనేది వంపుతాను. సో అలా రైస్ పెట్టినప్పుడు మనం ఎక్కువ వాటర్ పోసామనుకోండి, అదంతా కూడా పొంగిపోయి గ్యాస్ పైన మొత్తం పడుతుంది. సో అప్పుడు గ్యాస్ అంతా క్లీన్ చేసుకోవాలి. సో డబల్ డబల్ పని అవుతుంది. సో అలా కాకుండా మనం ఏ పనిలో ఉన్నా ఈవెన్ వాటర్ ఎక్కువ పోసినా కూడా పొంగకుండా ఉండాలి అంటే ఇలా చెక్కది ఉంటుంది కదా ఇంట్లో ఏదైనా వుడ్ ఐటమ్ అనేది, దాన్ని తీసుకొచ్చి కనుక ఇలా అడ్డంగా పెట్టామనుకోండి, ఈ గరిటెతో అస్సలు అనేది పొంగదు. ఈవెన్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టినా పొంగ అనేది రాదు. జస్ట్ గిన్నె ఎడ్జ్ వరకు వస్తుంది, బట్ పొంగదు. ప్రతి ఒక్కరు కూడా కిచెన్లో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఆయిల్ మరకలు, జిడ్డు. ప్రతి ఒక్క కిచెన్లో మనం ఎన్నిసార్లు క్లీన్ చేసినా, ఎంత క్లీన్ చేసినా కూడా జిడ్డు అనేది వదలదు. కొన్నిసార్లు అంటే మనకి కొన్ని మనం యూస్ చేసే ఆయిల్ని బట్టి కూడా జిడ్డు అనేది ఉంటుంది. కొన్ని కొన్ని ఆయిల్స్కి జిడ్డు అనేది ఎక్కువ ఉంటుంది. సో మనం ఇలా ఆయిల్ కడాయి కానీ ఆయిల్ బౌల్స్ కానీ మనం డైరెక్ట్ ఫ్లోర్ పైన పెట్టామనుకోండి, మనం యూస్ చేసిన ప్రతిసారి ఆ జిడ్డు అంతా కూడా ఉండాలి అంటే ఒక బుట్ట తీసుకొని అందులో ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోండి.
అలా పడకుండా పడుతుంది.
దానిపైన కనుక ఈ ఆయిల్ కడాయిని ఆయిల్ బౌల్ కనుక పెట్టామనుకోండి, ఒకవేళ ఏదైనా ఫ్లోర్ పైన ఆయిల్ అనేది పడదు. ఒకవేళ పడ్డా కూడా ఈ బుట్టలో టిష్యూ పైన పడుతుంది. ఈజీగా టిష్యూ అనేది క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనం పదే పదే కిచెన్ అనేది క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. I hope tips అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి, మీకు ఏదైనా టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి. కంపల్సరీ నెక్స్ట్ వీడియోలోనైతే చేయడానికి ట్రై చేస్తాను. ఇందులో నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. సో వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ అనేది చేస్తాను. మంచి మంచి టిప్స్ అనేది మీకు యూజ్ అయ్యేలాగా మంచి మంచి వీడియోస్ అనేది షేర్ చేస్తాను. Thanks for watching.